బా, ఇది సినిమా అంటే. సారీ సారీ సినిమా కాదు, ఇది మన చరిత్ర. ఎన్ని తరాలు మారినా, ఎన్ని యుగాలు మారినా, చివరకు మనిషి కూడా మారినా మన చరిత్ర అలానే ఉంటుంది. అలాంటి చరిత్ర గురించి మన తాత ముత్తాతల కాలం నుంచి మాట్లాడుకుంటూనే ఉంటారు. కానీ ప్రెజెంట్ జనరేషన్ పిల్లలకు తెలియజేయడం కోసం ఒక సినిమా తీశారు. ఆ సినిమా పేరే మహావతార్ నరసింహ. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు పెద్ద అంచనాలు లేవు, హైపులు లేవు, ఏదో బొమ్మల సినిమా రిలీజ్ అవుతుంది అని అనుకున్నారంతా. కానీ నిజానికి ఆ సినిమా వెనక సాక్షాత్తు నరసింహస్వామి ఉన్నారని ఎవరూ గ్రహించలేకపోయారు. నిజానికి ఇది ఒక సాదాసీదా యానిమేషన్ ఫిల్మ్. అందువల్ల ఈ సినిమా రిలీజ్ అయినా కూడా ఎవరికి అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు. అలాంటి సినిమా వాయుగుండంలా రిలీజ్ అయ్యి ఇప్పుడు అగ్నిగుండంలా మారింది. మన ఇండియన్ హిస్టరీలోనే, ఫిల్మ్ హిస్టరీలోనే యానిమేటెడ్ ఫిల్మ్ ఇంత హిట్ అవ్వడం ఇదే మొదటిసారి. అండ్ ఇన్ని కలెక్షన్స్ రావడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఒకటి కాదు, రెండు కాదు, పదహైదు కోట్ల రూపాయల బడ్జెట్తో తీసిన ఈ ఫిల్మ్ ఇప్పుడు దాదాపుగా మూడు వందల కోట్ల వరకు కలెక్ట్ చేసింది. ఒక్కసారిగా ఈ సినిమా ఉగ్ర రూపం దాల్చింది. దేశం మొత్తం ఈ సినిమాని చూసి జేజేలు కొడుతున్నారు. అంతెందుకు, ఎప్పుడు థియేటర్ల మొఖాలు చూడని స్వాములు కూడా వచ్చి ఈ సినిమా చూస్తున్నారంటే మీరే అర్థం చేసుకోండి ఈ సినిమాలో విజువల్స్ ఎలా ఉన్నాయి అని. అసలు కథ ఏంటి అంటే, హిరణ్యకశిపుని సంహరించడానికి విష్ణువు తీసుకున్న రూపమే నరసింహస్వామి అవతారం. అంటే విష్ణువుకి పది అవతారాలు ఉన్నాయి. అందులో నాలుగవ అవతారం నరసింహస్వామి అవతారం. హిరణ్యకశిపుడు ఎప్పుడూ శత్రువుగా భావించే విష్ణువుని అతడి కొడుకు ప్రహ్లాదుడు బాగా ఆరాధించడం మొదలుపెట్టాడు. హిరణ్యకశిపుడు చాలాసార్లు వాళ్ళ కొడుక్కి ప్రహ్లాదుడికి చాలాసార్లు చెప్పాడు. అయినా ప్రహ్లాదుడు వినకపోవడంతో అతన్ని రకరకాలుగా హింసించడం స్టార్ట్ చేశాడు. అలా హింసించడం చూసి నరసింహస్వామి ఒక స్తంభం నుంచి బయటకు వచ్చి సగం మనిషి సగం సింహం రూపంలో హిరణ్యకశిపుని సంహరించాడు. ఇది చరిత్ర. దీనినే యానిమేటెడ్ ఫిల్మ్ గా రిలీజ్ చేసి తెలుగు, తమిళ్, కన్నడ రకరకాల భాషల్లో దీన్ని రిలీజ్ చేశారు. ఎక్కడ చూసినా పాజిటివ్ రెస్పాన్స్ తో ఈ సినిమా దూసుకుపోతుంది. నార్మల్ గా ఏ సినిమా అయినా రిలీజ్ అయ్యేటప్పుడు బాగా హైప్ ఉండి పోతూ పోతూ హైప్ తగ్గుతూ ఉంటుంది. కానీ మహావతార్ నరసింహ మాత్రం రిలీజ్ అయ్యేటప్పుడు పెద్దగా హోప్స్ లేకపోయినా రోజులు పెరిగే కొంది హైప్ ఎక్కువగా పెరిగి భారీ కలెక్షన్ల వైపు దూసుకుపోతుంది. దెబ్బకు పెద్ద పెద్ద సినిమాలకు మించి టికెట్లు బుక్ అవుతున్నాయి. మిగతా సినిమాలు బాగున్నా కూడా మహావతార్ నరసింహ మూవీ చూడడానికి బాగా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే అది మన చరిత్ర కాబట్టి. అలాంటి నరసింహస్వామిని, ప్రహ్లాదుని చూడడానికి మీరు సినిమాలకు వెళ్తున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. అలాంటి నరసింహస్వామి ప్రహ్లాదుని రక్షించి హిరణ్యకశిపుని సంహరించిన ప్రదేశం గురించి మీకు తెలుసా? కనీసం ఎక్కడుందో అయినా తెలుసా? శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి గారు రూపం దాల్చిన ప్రదేశం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఎక్కడా అంటారా? నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అహోబిలం అనే నరసింహస్వామి పుణ్యక్షేత్రం ఉంది. ఈ అహోబిల పుణ్యక్షేత్రం నల్లమల్ల కొండల్లో పచ్చని ప్రకృతి అందాల మధ్య ఉంటుంది. ఎటు చూసినా పచ్చదనమే.
సముద్ర మట్టానికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఈ పుణ్యక్షేత్రం ఉంటుంది. ఈ కొండల్లోనే వివిధ ప్రాంతాల్లో తొమ్మిది నవ నరసింహ అవతారాలు ఉంటాయి. అవి ఏంటి అంటే జ్వాల నరసింహస్వామి, అహోబిల నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి, మాలోల నరసింహస్వామి, కాలాంజ నరసింహస్వామి, భార్గవ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, క్షత్రవట నరసింహస్వామి, పావన నరసింహస్వామి. ఇలా తొమ్మిది నవ నరసింహస్వామి అవతారాల్లో స్వామి భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. అందుకే ఈ క్షేత్రాన్ని నవ నరసింహ క్షేత్రం అని మరో పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. మొదటగా మనం హిరణ్యకశిపుడి గురించి తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మతో ఒక వరం తీసుకుంటాడు. బ్రహ్మదేవుడు కూడా ఆ కోరికను ఓకే చేస్తూ తదాస్తు అనేస్తాడు. అసలు ఆ కోరిక ఏంటంటే తనకు చావు పగలు రాకూడదు, రాత్రి రాకూడదు, ఆకాశంలో రాకూడదు, భూమి మీద రాకూడదు, ఇంట్లో రాకూడదు, బయట రాకూడదు, ప్రాణం ఉండే దాంట్లోంచి రాకూడదు, ప్రాణం లేని దాంట్లోంచి రాకూడదు, ఆయుధాలతో తనకు చావు రాకూడదు, మనుషులతో చావు రాకూడదు, జంతువులతో చావు రాకూడదు. ఇలాంటి వరం పొందిన తర్వాత హిరణ్యకశిపుడు ఇక దేవతల్ని హింసించడం మొదలు పెడతాడు. ఎందుకంటే ఫిక్స్ అయిపోయాడు, నేను బలమైన కోరిక కోరుకున్నా నాకు ఇక చావు రాదు అనే బలమైన నమ్మకంతో ఋషుల్ని, మునుల్ని, మనుషుల్ని, దేవతల్ని ఇబ్బందులు పెట్టడం స్టార్ట్ చేశారు. ఇక ఈ హింసలను భరించలేక ముక్కోటి దేవతలు మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వేడుకుంటే మహావిష్ణువు సరే ఇక నేను చూసుకుంటాను అని చెప్పేసి దేవతలను వెనక్కి పంపించేస్తాడు. ఇప్పటికే హిరణ్యకశిపుడు మహావిష్ణువు అంటే ఒక బలమైన శత్రువులాగానే చూస్తూ ఉండేవాడు. తన కొడుకు ప్రహ్లాదుడు కూడా పుట్టినప్పటి నుంచి మహావిష్ణువుని ఆరాధించడం చూసి హిరణ్యకశిపుడికి నచ్చేది కాదు. చాలా సార్లు చెప్పి చూశాడు, కానీ ప్రహ్లాదుడి ఆలోచనలో ఎలాంటి మార్పు రాలేదు. శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తూనే ఉండేవాడు. అప్పటి వరకు మాటలతో చెప్పిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని మహావిష్ణువుని ఆరాధించొద్దు అని చెప్పేసి ఇక హింసించడం మొదలు పెడతాడు. అయినా కూడా ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం మానలేదు. ఇక కోపంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడితో నీ దేవుడు ఈ స్తంభంలో ఉన్నాడా అని అనగానే ఆ స్తంభం నుంచి నరసింహస్వామి బయటకు వస్తాడు. అప్పుడు హిరణ్యకశిపుడికి నరసింహస్వామికి మధ్య ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. హిరణ్యకశిపుడి కోరిక ప్రకారం మనిషి చేతిలో చావకూడదు, జంతువు చేతిలో చావకూడదు. అంటే స్వామివారు నరసింహ రూపంలో వచ్చారు. అంటే తల మాత్రం సింహానిది, శరీరం మాత్రం మనిషిది. మనిషి కాదు, ఇటు జంతువు కాదు, పగలు కాదు, రాత్రి కాదు. అంటే స్వామివారు సాయంకాలం వస్తారు. అంటే అది అటు పగలు కాదు, ఇటు రాత్రి కాదు. ఇంటి లోపల చావకూడదు, బయట చావకూడదు. అందుకే స్వామివారు గుమ్మం దగ్గర, అంటే అది ఇంటి లోపల కాదు, బయట కాదు, ఆకాశంలో చావకూడదు, భూమి మీద చావకూడదు. అందుకే స్వామివారు తన ఒంటి మీద పడుకోబెట్టుకొని అటు ప్రాణం ఉన్న దాంతో కా చావకూడదు, ప్రాణం లేని దాంతో చావకూడదు. అందుకే గోర్లతో, తన పదునైన గోర్లతో హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. నరసింహస్వామి బయటకు వచ్చిన స్తంభాన్ని ఉగ్ర స్తంభం అంటారు. మీరు అనుకున్నట్టు ఆ స్తంభం చిన్నగా అయితే ఉండదు, పెద్ద కొండ. ఆ కొండ ఎక్కాలన్నా కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. చాలా తక్కువ మంది మాత్రమే ఆ చోటుకు వెళ్ళగలరు. అలా హిరణ్యకశిపుని సంహరించిన నరసింహస్వామి బలాన్ని చూసి అహో బల అని దేవతలందరూ నరసింహస్వామిని అన్నారు. ఆ ప్రదేశం ఇప్పుడు అహోబిలంగా మారింది. ఆ అహోబిల పుణ్యక్షేత్రాన్ని సింగవేల్ కుండ్రం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అనే రెండు పర్వతాలను ఈ పుణ్యక్షేత్రం కలిగి ఉంది. ఎగువ అహోబిలం చేరుకోవాలంటే దిగువ అహోబిలం నుంచి దాదాపుగా ఆరు కిలోమీటర్ల దూరం బస్సు ప్రయాణం చేయాలి. ఈ క్షేత్రంలో దేవుడు తొమ్మిది అవతారాల్లో కనిపిస్తాడు. నవగ్రహాల కంటే కూడా నవ నరసింహస్వామి రూపాల్లో ఎక్కువ శక్తి ఉంది అని భక్తుల విశ్వాసం. కృతయుగంలో స్వామి ఇక్కడ అవతారం ఎత్తాడు అని చెప్తారు. నరసింహస్వామిని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు దర్శించుకున్నారని చరిత్ర చెప్తుంది. కలియుగంలో వెంకటేశ్వర స్వామి కూడా నరసింహస్వామిని దర్శించుకున్నాడని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ప్రతాపరుద్రుడు, రెండవ ప్రతాపరుద్రుడు, ఆదిశంకరులు, మధ్యాచార్యులు, రామానుజాచార్యులతో పాటు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ అహోబిల పుణ్యక్షేత్రాన్ని తరచుగా దర్శించుకుంటూ ఉండేవాళ్ళు. ఆరవ శతాబ్దంలో అహోబిల ఆలయ నిర్మాణం జరిగినట్లు చరిత్ర చెప్తుంది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో నవంబర్ నెలలో అహోబిల పీఠం ఏర్పాటైంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కేరళలో అనంత పద్మనాభ స్వామి ఆలయం గురించి మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆ గుడి దగ్గర కొన్ని లక్షల కోట్ల బంగారపు సంపద బయటపడింది. తిరువనంతపురంలో పద్మనాభ స్వామి ఆలయం తరహాలోనే అహోబిల నరసింహస్వామి ఆలయంలో కూడా భారీ నిధులుంటాయని, అందుకే అహోబిలుడు ఆంధ్ర పద్మనాభుడు, భారీ నిధులు కలిగి ఉన్నాడని పండితులు చెప్తారు. ఇంకో విషయం చెప్పాలి అంటే అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఎవరైతే ఆ సంపద జోలికి వెళ్ళినా, ఆ గదులను ఓపెన్ చేయాలి అని చూసినా అలాంటి వారు చనిపోవడం కానీ లేకపోతే ఏదో ఒక అనారోగ్యంతో బాధపడడం కానీ జరుగుతుంది. జరుగుతూ ఉంటుంది కాదు, జరిగింది కూడా. అదే మాదిరిగా అహోబిల క్షేత్రంలో సంపద ఉంటుందని ఆ సంపద కోసం తవ్వకాలు చేసిన వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోయాడు. అలాగే వేరే వాళ్ళు కూడా చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారని స్థానికులు చెప్తున్నారు. అలాంటి గొప్ప పుణ్యక్షేత్రం మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం. గైస్, ఇంతవరకు చూసారు కదా, కొంచెం ఆ like and share button click చేసి ఎవరికైనా షేర్ చేసేయండి. అండ్ ఆ సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కెళ్ళండి. Thank you.